నమస్తే.
ప్రజల్లో ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు, మరి బీజేపీ బలోపేతం అయ్యిందంటారా మరి ఈసారి?
ఇప్పుడు చూస్తా ఉన్నారమ్మా, లాస్ట్ టైం చాలా పెరిగింది ఓట్స్. ప్రతి ఒక్కరు ఏంటంటే ఏ విధంగా భారతీయ జనతా పార్టీ గెలిస్తే భారతీయ జనతా పార్టీ గెలిస్తేనే తెలంగాణ బాగుపడుతున్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు చదువుకున్న యువకులు, ఈ కులం మతం లేకుండా ప్రతి ఒక్కరు చదువుకున్న యువకులందరూ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఎందుకంటే దేశం కట్టుకుంటేనే రాష్ట్రం కట్టుకుంటారు, రాష్ట్రం కట్టుకుంటేనే విలేజ్ కట్టుకుంటారు, అదే రకం కాన్స్టిట్యూన్సీ కట్టుకుంటారు అనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. మోదీ గారు ఉన్నంత వరకు చూస్తా ఉన్నారు, ఎక్కడైనా ఈరోజు అమెరికా వంద పర్సెంట్ ట్యాక్స్ ఇస్తాను, టూ హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ ఇస్తాను భయపడకుండా మన దగ్గర ఆహార ఉత్పత్తులు తయారు చేసినప్పుడే మన దేశం మీద ఎన్నో దేశాలు ఆధారపడి ఉన్నాయి. వాళ్ళు బంగారం మ్యానుఫ్యాక్చరింగ్ చేసినా ఆహారం లేని మనుషులు బతకలేరు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఈవెన్ ఏది పప్పు దినుసుల కాడికి ఆహార ఉత్పత్తుల కాడికి ప్రతి ఒక్కరు బాగా చేస్తూ ఉన్నారు. మరి చూస్తూ ఉన్నాం, మొన్న కూడా రొయ్యల విషయంలో తీసుకుంటే ఎంత చేసినా కానీ విలువలో కొట్టుకుంటారు. భారతదేశంలో బయట దేశాల్లో వేరే దేశాల్లో పోయినా కానీ అన్ని మల్టీనేషనల్ కంపెనీల్లో సీఈఓస్ మన భారతదేశంలో. అందుకోసానికి ఒక్కసారి భారతదేశం కన్నెర చేస్తే మిగతా దేశాలన్నీ విలువలు కొట్టుకుంటా ఉన్నారు. ఎక్స్పోర్ట్ కూడా ఏ విధంగా ఏది ఆయుధాలు ఎక్స్పోర్ట్ అయినా మిగతా ఎక్స్పోర్ట్ అయినా ఏదైనా అన్ని చేస్తా ఉన్నారు. మిగతా ఇక్కడ చూస్తే ప్రతి ఒక్కరు ఏదన్నా మీరు బియ్యం విషయంలో తీసుకుంటే ఐదు కిలో బియ్యం ఇస్తా ఉన్నాం. కులం మతం లేకుండా బీదాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ త్రిపుల్ తలాక్ చేసిండ్రు. ఈ రోజు ముస్లిం దాంట్లో ఆడపడుచుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు గతంలో మా పాపను ఇస్తే ఎన్ని రోజులు అక్కడ సంసారం చేస్తే ఎన్ని రోజులు ఉంటుంది, ఏ రోజు విరక్తి పుట్టినప్పుడు తలాక్ అనగానే మళ్ళీ అమ్మాయి ఇంటికి వస్తే భారం తల్లి మీద పడుతుందనే ఉద్దేశంతోనే త్రిపుల్ తలాక్ తీసేసిన తర్వాత ప్రతి ఒక్కరు అమ్మాయి తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే విధంగా మీరు చూస్తూ ఉన్నారు వాళ్ళ దాంట్లో కూడా ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు. ఇక్కడ ఏది సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చినా ప్రతి ఒక్కరు పనిచేస్తూ ఉన్నారు. సాఫ్ట్వేర్ అమ్మాయిలైనా అబ్బాయిలైనా పనిచేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంటర్నల్ కూడా మోదీ గారు వస్తేనే బాగుంటుంది. ఎడ్యుకేటెడ్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు.
అంటే ఇంకా ప్రజల్లో ఇంకొకటి కూడా వినిపిస్తుంది సార్, మతాలలో కూడా ఆ, వ్యత్యాసాలు చూపించే పార్టీ ఏదైనా ఉంది అంటే బీజేపీ అని చెప్పేసి అపోజిషన్ నుంచి కూడా వినిపిస్తుంది. మరి అపోజిషన్ లో రెండు పార్టీలు కూడా ఒకరేమో హ్యాట్రిక్ విజయాలతో ఉన్నాం అంటున్నారు, ఇంకొకరు రెండో స్థానంలో ఉంది, ఈసారి మొదటి స్థానం మాది అంటున్నారు. మరి దానికి ఏం సమాధానం?
మాకు అవినీతి అవసరం లేదు. మాకు గెలిపే లక్ష్యం మీరు చూసి రెండు పార్టీలు చూస్తున్నారు. అవినీతి వాళ్ళు వాళ్ళే బయట పెట్టుకున్నారు, మంత్రులు బయట పెట్టుకున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు బయట పెట్టుకున్నారు. మా దగ్గర అవినీతి ఉందా? ఇంతవరకు పార్టీల మార్పు ఉందా? వాళ్ళ దాంట్లో పార్టీలు మార్పు అయింది, వీళ్ళ పార్టీలు మార్పు, మా దాంట్లో పార్టీలు మార్పు లేదు, అవినీతి లేదు, ఏం లేదు. నిశ్చితంగా నిశ్చితంగా ఇన్ని రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ వచ్చినా ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఏ మంత్రి అయినా ఏ మంత్రి అయినా ఎక్కడ ఏ మంత్రి అయినా ఎక్కడ లేదు. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి. రాబోయే రోజుల్లో ఇక్కడ డెవలప్మెంట్ కావాలంటే మీరు చూస్తూ ఉన్నారు, జూబ్లీహిల్స్ పేరుకే జూబ్లీహిల్స్ దగ్గర దగ్గర మూడు లక్షల యాభై వేల మంది, మూడు లక్షల ఇరవై ఐదు వేల మంది స్లమ్లో ఉంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పాలించింది, టీఆర్ఎస్ ప్రభుత్వం పాలించింది. ఎందుకు రోడ్ చేయలేరు, ఎందుకు డ్రైనేజ్ చేయలేరు, ఎందుకు వాటర్ చేయలేరు, వాళ్ళకి ఫెసిలిటీ ఎందుకు కల్పించలేరు? నేను జవాబు అడుగుతాను, దానికి జవాబు చెప్తే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే ఎవరైతే స్లమ్లో ఉన్నారో పక్క జరగమని చెప్పాలి. మేము ఏదైతే ఇస్తా ఉన్నామో ఎవరైతే బిలో పావర్టీ లైన్ కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళందరికీ ఒకటే రకంగా ఉన్న దేశం మొత్తం మీద మన జనాభా, భారతదేశం జనాభా కులాలకు మతాలకు అతీత అతీతంగా జనాభాలో below poverty, above poverty, below పావర్టీలో అన్ని కులాలు అన్ని మతాల మీద మేము చేస్తా ఉన్నాం. అందుకోసానికి ఒక్కసారి ఆలోచించండి, రాబోయే రోజుల్లో మన భారతదేశంలో స్ట్రాంగ్ కావాలంటే మోదీ గారు ఏదైతే ప్రవేశపెట్టారో మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి ఎంప్లాయ్మెంట్ దొరకడానికి ఆస్కారం ఉంటుంది. డెవలప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తే ప్రతి ఒక్కరికి బిజినెస్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏదైతే ఇరవై లక్షల దాకా చేసారో యువత కూడా వితౌట్ సెక్యూరిటీ కింద లోన్స్ ఇచ్చేసి వాళ్ళు చదువుకున్న ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఇన్సెల్ఫ్ బిజినెస్ చేసుకోవడానికి వాళ్ళకు లోన్స్ వస్తాయి వితౌట్ సెక్యూరిటీ కింద. కేంద్ర ప్రభుత్వమే దానికి సెక్యూరిటీ ఇస్తుంది. మీరు రాబోయే రోజుల్లో మీ కింద మీరు మీ తెలివితోని మీ కింద పది మంది పనిచేసేటట్టు ప్రపోజల్ పెట్టుకుంటే భారతదేశం బాగుపడుతుందని తెలియజేస్తూ మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో మనం ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం. మీరు చూస్తా ఉన్నారు ఇన్ని బిలియన్లు ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం. గతంలో ఏది ఏం లేకుండే ఏ ఆయుధాలు కూడా అరవై ఐదు వేల కోట్ల ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం. అన్ని దేశాలు మన మీద ఆధారపడి ఉన్నాయి. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరు. ఈ ట్రిపుల్ తలాక్ చేసిన తర్వాత కూడా ముస్లింలో ఏ సామాన్యంగా కాదు, హండ్రెడ్ పర్సెంట్ అందరూ ప్రతి ఒక్కరు చదువుకున్న ముస్లింలు చదువుకున్న వాళ్ళు బీజేపీ ఓటానికి రెడీ ఉన్నారు.